రావాలే రావాలే
రాజేంద్రన్న రావాలి,
రావాలే రావాలే
రాజేంద్రన్న రావాలి, రాజేంద్రన్న రావాలి,
రావాలే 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 రావాలే.
రాజేంద్రన్న రావాలి, రాజేంద్రన్న రావాలి, రాజేంద్రన్న రావాలి, రాజేంద్రన్న రావాలి. ఇటే కూసరే కూసరే. అరే రాడు. అరే అరే పార్లమెంట్
అరే పేదలకు అండవన్నా నువ్వు, మాకు బలం నువ్వు, పేదవారికి నువ్వు పెద్ద అండవు, దేవునివి.
అండ పేదలు కానీ
ఇక మాకు నువ్వు కాకపోతే మాకు దిక్కు లేదు.
అబ్బో.
ఇల్లు కాబట్టి ఇక నీవే దిక్కు మాకు.
అరే ఇల్లు కాబట్టి మీరు స్థానిక పార్లమెంటు సభ్యులు అన్ని పార్టీలకు ఇచ్చినాము, స్పందించడం లేదు. ఇప్పుడు అన్ని పార్టీలకు రిప్రజెంటేషన్ చేసినాము, దశల వారీగా చేస్తున్నాము.
కత్తిల్ సార్
ప్రెస్ మీడియా ఇదంతా ఉండగా
ఉండదు.
ఏం ఇప్పుడు దశల వారీగా కార్యక్రమం 1, 2, 3 ఆయన చర్చలు హిందువుల మీద న్యాయం అంటున్నారు, ఇస్తాం ఏ అంటున్నాడు. ఇన్ని దఫాలు చేసిన తర్వాత ఈ బాధితులకు ఎవరు న్యాయం? అన్ని పార్టీలో చెప్పినాం, ఈవెన్ కాంగ్రెస్లో కూడా అందరికి చెప్పినాం. చెప్తే వస్తాం చేస్తామన్నారు. ఎవరు చేయదు. మరి డబ్బు బలమా, మరి ఏం బలము, అధికార బలమా ఏమో తెలియదు. ప్రతిపక్ష పార్టీలో మీరన్ను ఉన్నారు, స్థానిక పార్లమెంటు సభ్యులు, మీరు పక్కనే కూత దూరంలో ఉన్నారు ఇల్లు, అక్కడ ఉన్న ప్రజలందరూ మీరంటే బాగా అభిమానం. వారు కూడా మరి న్యాయం పేదలకు అండగా ఉండేటువంటి వారు, మీరు అన్యాయం జరిగితే ఎదిరించేవారు. కాబట్టి మీరన్నా మరి వీళ్ళకి సాయం చేయాలి కదా, దానికోసం మరి తప్పదు. ఇక మేము మిమ్మల్ని పట్టకపోతే ఎవరిని పడతాం? చివరి పట్టకపోతే రంజిత్ రెడ్డి ఇల్లు ముట్టడి చేస్తాం, చివరికి ఏదైనా చేస్తాం. లేకపోతే వాళ్ళందరూ వచ్చి ఇక మరి ఎక్కడనో కాడ ఆత్మహత్య, వాళ్ళందరూ వచ్చి ఆత్మహత్య చేసుకుంటారు. ఇక కొట్లాడి కొట్లాడి ఏం చేస్తారు?
అది 2001 నుంచి 3 దాటి ఓపెన్ వెంచర్ గేట్ పెట్టడానికి ఉంటుంది.
8
దానికి అన్ని గేట్లు ఎక్కడెక్కడ బంధనతో గేట్లు పెట్టి, ఇంతకుముందుకు డిపిఓ మేడం ఉంటే ఆమె గేట్లు అన్ని తొలగించేసి తీసేసింది. ఇది ఓపెన్ వెంచర్ గేట్లు పెట్టద్దు, ఎక్కడ రైతులకు కానీ ఇతరులకు కానీ ఇబ్బంది చేయొద్దని చెప్పి. ఈయన రంజిత్ రెడ్డి గారు మళ్ళీ ఎల్సీఎల్టీ నుంచి తీసుకున్నాక, ఎన్సీఎల్టీ నుంచి తీసుకున్నాక ఎక్కడెక్కడ గేటు పెట్టాడు, licence guns, army ex ఆర్మీలతో licence guns, ఆ మొరం కుప్పలు తీసుకొచ్చి మాకు రోడ్ల మీద మా ఈ ప్లాట్లకు మెంబరు మా ప్లాట్లలో పోకుండా మనల్ని ఇబ్బంది పాలు చేసుడు, కాలిస్తే మీకు ఎవరు దిక్కు అనే విధంగా బెదిరిస్తున్నారు. చాలా ఘోరం అంటే ఘోరమైన పరిస్థితి. అందులో ఒక భయం ప్రాంతులకు ఏర్పడే విధంగా లియోనియా లోపల చేస్తున్నారు. ఆయనకు ఉన్నాయి 8
బిల్డింగ్
బిల్డింగ్స్ కొన్నాడు, ఆయన పార్కింగ్ it లేదు. నీ దానికి ఏదైనా ప్రొటెక్షన్ చేసుకో, మేము వద్దంటలేము. మమ్మల్ని ఊళ్ళో నుంచి వచ్చేటోళ్ళం కానీ మా లోపల ఉన్న ప్లాట్లలో కానీ ఇబ్బంది పెట్టకని చెప్పి మేము బదిలాడుతూ ఉన్నాం.
ఓన్ బిల్డింగ్లు కట్టుకుని వాళ్ళు ఉండేటోళ్ళు కూడా పోకుండా దారి రోడ్లు క్లోజ్ చేసుడు.
దానికి ఏది లేదా? ఇప్పుడు గ్రేటర్ కమ్యూనిటీ పాస్ ఇస్తాము, లియోనియా పాస్ లేదు, ఏదైనా లోపల ఓనికిటీ లేదు, ఇబ్బంది పెట్టుకోము.
हम खुद का बिल्डिंग में गए तो भी हमारे ऊपर
నైట్ నైట్ మట్టి పోయడం.
ఇది 5 ఎకరాలు ఉందన్న, 8 5 ఎకరాలు ఉంది.
उल्टा केस डाल रहे हैं।
అలా మన హోటల్ మేనేజ్మెంట్ కట్టాడు.
ఈయన మేనేజ్మెంట్ కట్టి ఆయన డబ్బులు రావాలి, 6,66,00,000 రూపాయలు రావాలి. లీజ్ అయిపోయింది, అవి అయిపోయింది.
అంటే వాళ్ళు 3 నెలలే కదా వచ్చి వాళ్ళ దగ్గర బాకీ అంతకుముందు వాళ్ళు బాకీ
ఇది కంటిన్యూస్ గా ఉంది సార్.
ఈర్లీ
కంటిన్యూషన్ వాళ్ళ బ్యాంకు ద్వారా వీళ్ళకి రాసి ఇచ్చిళ్ళు
ఎన్సిఎల్టీ బ్యాంక్
చేసినప్పుడు పాత బాకీలకి ఇవ్వని చెప్పి రాసింది.
ఉన్నాయని.
Yes sir.
Yes, total total
ఎన్జిఎల్టీలో కూడా
ఇప్పుడు ఒక పని చేయి. మీరు ఇప్పుడు కలెక్టర్ గారికి
ఇచ్చినాం.
ఇచ్చినాం.
దరఖాస్తు
ఐదు కూడా 3 సార్లు ఇచ్చినాం. ఈ అధికారి ఇస్తాం, కదులుతలేదు, ఏం చేయాలా?
పోలీసు వ్యవస్థ సపోర్ట్ చేస్తలేదు దీనికి, ఎందుకు ఏంది అనేది చెప్పేసి వీళ్ళని కూర్చుండబెట్టుడు, పోలీసు వాళ్ళు మాట్లాడిపించారు, మనం మాట్లాడిపించారు,
మేము ముఖాముఖి పోలేదు కూర్చున్నాయా ఇప్పుడు సాయంత్రం వరకు ఫైనల్ అంటాడు.
సార్తో మాట్లాడుతుంది.
ఫైనల్ 10 నిమిషాలు సాయంత్రం లేదు. మళ్ళీ
ఇక మాకు ఎవ్వరు దిక్కుదోషని పరిస్థితులు, అందరు దిక్కుదోషని పరిస్థితి నీ దానికి వచ్చామన్న.
ఇంత బలం ఎవరు?
ఏంటంటే నువ్వు గలం విప్పి మాట్లాడతావు కాబట్టి దానికి వచ్చాము.
నాకు విషయం తెలియదు కదా.
అదే
అంటే ఒక్క మాట, ఇది గవర్నమెంట్తో ఏమైనా సంబంధం ఉందా, ఓన్లీ ప్రైవేట్ వ్యక్తుల మీద సంబంధం అనేది
లేదు, గవర్నమెంట్తో సంబంధం ఉందని కనబడుతుంది. ఎందుకంటే పోలీసు వ్యవస్థ ఇవంతా చూస్తుంది.
ఏంటి ఇష్యూ? ఆహా, దేనిది కాదు ఇష్యూ,
ఇష్యూ? ప్రైవేటా?
ప్రైవేటైజేషన్ మన గవర్నమెంట్కి మనకు సంబంధం ఏం లేదు.
గవర్నమెంట్ సంబంధం లేదు. బ్యాంక్ కూడా ఆయన మీద కేసు పెట్టింది. అవన్నీ ఉన్నాయి. కూర్చుంటే లీగల్గా ఆయనకి ఏమున్నాయో తీసుకొని, వీళ్ళు లీగల్గా ఇల్లీగల్గా మనం పోయేది లేదు. ఆయన ఇల్లీగలా మనం ఇల్లీగల్గా కూర్చుంటే పేపర్ టు పేపర్ ఫైనల్ అయింది కదా.
ప్రైవేట్ కేసు మన మీదే
ఒక మాట, కలెక్టరేట్ దగ్గర ధర్నా చేసి కలెక్టర్ కింద దీనికి ఏమైనా సంబంధం ఉందా అంటున్నా.
లేదు కానీ గేటు పెడుతాం కలెక్టర్ కంటే.
లేదు, అంటే మాకు న్యాయం చేయమని మాట్లాడుతున్నాం.
ఇప్పుడు ప్లాట్లు వ్యవసాయదారులు పోవాలా, ఆ రోడ్ గేటు పెట్టి వ్యవసాయదారులను కూడా లోనికి పూల కాడికి పోనీయడం లేదుగా.
గేట్లు పెట్టవద్దు కదా వాళ్ళ అది ఓపెన్ వెంచర్. రోడ్లు గ్రామ పంచాయతీకి అప్ప చెప్పినాక వీళ్ళకి హక్కులు ఉన్నాయి కదా గేట్లు పెట్టడానికి దాని మీద.
గేటు పెట్టద్దు, గతంలో గేటు తీసేసిళ్ళు.
సరే, ఇప్పుడు గేట్లు ఓపెన్ వెంచర్ చేసినాక అది ఓపెన్ వెంచర్ లాగానే ఉండాలి. ఆయన సొంత దాని లెక్క గేట్లు పెట్టి దాన్ని ఎవరు రానియకుండా
చక్రి
మాకేందంటే మాకు ఎవ్వరు లేరన్నా, నువ్వన్నా మా పార్లమెంట్ సభ్యునిగా కొంచెము మాట్లాడా ఇంకో విధంగా గవర్నమెంట్ పరంగా గేట్లు తీసేపోయడము. ఇలా మండలంలో నీళ్ళు లేవన్నా, వాటర్ ప్రాబ్లం ఉంది. 1 feet pipe line వేసుకోండి, ఎలాంటి పర్మిషన్ లేకుండా లియోనియాలకు ఇల్లీగల్.
ఇల్లీగల్.
అర్ధమరాత్రి పూట రాత్రిపూట జేసీబీ నడిపించుకుంటే బెదిరించుకుంటూ వేసుకోండి ఆపితే ఉప్పరపల్లి ఆపినాం. ఈ పైప్ లైన్ ఎక్కడ పోతుంది? ఒక్క అధికారి కూడా నిమ్మకి నీరు ఎత్తలేదు. నీళ్లు లేవు, అలా కింద పోతున్నాయి అన్న. స్నానాలు చేసిన నీళ్ళు కిందికి పోతే రైతులు ఒరి కోసుకునే పరిస్థితులు బొమ్మరాసు. ఇప్పుడు నేను తోలుకొని చూపిస్తాను లైవ్ అందరు వేస్ట్ చేస్తున్నారు నీళ్ళు. సో దయచేసి దీంట్లో
ఇవన్నీ పేపర్ డాక్యుమెంట్లు అన్నీ ఉన్నాయి. కానీ
చనువు తీసుకొని కొంచెం మీరు దయచేసి వీళ్ళకు ఆ ప్లాట్లకు మా రైతులకు మాకు
అదే ఇది ఇది ప్లాట్లది, ఇది అగ్రికల్చర్ ల్యాండ్, అది కూడా ఎవరు
ఇప్పుడు మూడు ఇష్యూస్. ఒకటేమో రైతులకు పంట పొలాలకు దారి బంద్ చేసేది ఇష్యూ.
ఒకటి
పంట పొలాలకు అందులో ఉన్నోళ్ళకు పంట అందులో
బొమ్మరాజుపేట పోయే వాళ్ళకి ఇట్లా పాటు ఉందా?
బాట అందులోకే లేదు. అందులో లోపల ప్లాట్లు ఉన్న వాళ్ళు 300 మంది ప్లాట్లలో ఉన్నాం, అందులో ఉన్నోళ్ళం.
ప్లాట్లు
అందులో ఒక ఇద్దరికి ఒక్క నిమిషం అన్న,
ఇవన్నీ విడివిడి ఇవన్నీ ఒకటేనా?
అన్నీ విడివిడి.
ఇద్దరికి రైతులకేమో ఇద్దరు రైతుల పొలాలు ఉన్నాయి. ఆడికి ఇంకోటి ఏమో జిల్లా పరిషత్ రోడ్డు ఒకటి, అది బంద్ చేసి జిల్లా పరిషత్ రోడ్డు ఇక్కడ నుంచి బయటకు వెళ్తుంది మా ఊరు పొలంలోకి. ఆ రోడ్డు ఒకటి ఓపెన్ చేయాలి. ఇది ఏమైతే ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయో ఓపెన్ ప్లాట్ల గేట్లు పెట్టదు ఇక్కడ గిట్ట ఆయన కబ్జాలో తీసుకోకుండా వదిలిపెట్టాలి. ఇంకొకటి వాటర్ ఇష్యూ, మనకేమో ప్రజలకు నీళ్ళు లేవు. ఆ స్నానాలు చేయడానికి బాత్రూంలకేమో ఒక ఫీట్ వాటర్ పైప్ లైన్ పోతుంది. రాత్రి 12 గంటలకు ఓపెన్ చేస్తారు, పొద్దుగాల 6 గంటలకు స్విమ్మింగ్ పూల్ నడుస్తుంది మోటార్.
స్విమ్మింగ్ పూల్ రాత్రి 12 గంటలకు వేస్తారు సార్. 12 గంటలకు వేసుకొని మా 6 గంటలకు 5 గంటల దాకా నడుస్తుంది.
అది నల్లిప్పుతారు, పొద్దుగాల 6 గంటలకు బంద్ చేస్తారు. అప్పటిదాకా అట్లా బోర్ పోసినట్టు వస్తుంది ఆ ఫీట్ పైపు.
గ్రామాలలో నీళ్ళు లేవు, వాటర్.
మిషన్ భగీరథ.
ఆ మిషన్ భగీరథ అనేది మళ్ళీ రోడ్డు మొత్తం బలగొట్టి వేసుకోవాలి సార్.
మిషన్ భగీరథ ఈ 15 రోజుల కిందనే ఓపెన్ చేసింది రోడ్డుకు.
ఆడికి కలెక్టర్ ఆఫీస్ ముంగట్టుగానే వేసుకోవాలి.
ఒక్క నిమిషం, చిన్న R&Bకి రూపాయి డీడీ అయితే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పర్మిషన్ లేదని చెప్పి, సరే మా పర్మిషన్ మీకు రాత్రి పూట ఏం తీస్తారు సార్ మేము అడిగితే రంజిత్ రెడ్డి ఉండి వెనక మీరు గవర్నమెంట్ ఉంది బాగుంటుంది మీరు ఆపుతామని చెప్తారు.
ये हमारा बिल्डिंग तो बिल्कुल सेपरेट है सर, पूरा पेपर है, डॉक्यूमेंट है, फिर भी खाली नहीं कर रहा है बिना एग्रीमेंट के।
నువ్వు యూపీకేలు వచ్చిన వాళ్ళు బెదిరిస్తాను, నువ్వు దందా చేయొద్దు అంటున్నావు.
ఒకటేమో బొమ్మరాజుపేట ఊరికి పోయేటువంటి దారి ఆపిల్లని ఒకటి, జిల్లా పరిషత్ పాత రోడ్ ఆపిల్లని ఒకటి, ఓపెన్ ప్లాట్ కొనుక్కున్నాను, వాళ్ళు ఓపెన్ ప్లాట్లకు పోనీ చెప్తున్నారు. ఇప్పుడు నాలుగోది కొంతమంది కన్స్ట్రక్షన్ చేసుకొని ఉంటున్నారు, మాకు లోపలికి పడుతున్నారు. ఇట్లాంటి ఇష్యూ చెప్తాను. దాని మీద నాకు ఇష్యూ తెలియదు, ఇష్యూ తెలియదు కాబట్టి తప్పకుండా
అలా ఎడ్యుకేషన్ సొసైటీ హాస్టల్కి పెట్టినటువంటి బకాయి కూడా రావాలా? ఆ బకాయి
వాటితో మాట్లాడుతుంది. ఎందుకంటే గవర్నమెంట్తో లింక్ అయినటువంటి ఇష్యూ కాదు. వీళ్ళు కోర్టుకు పోవాల్సిందో లేకపోతే కోర్టు చేసుకోవాల్సిందో తప్ప గవర్నమెంట్ పరంగా కలెక్టర్ గారు, ఎంపీ గారు ప్రజల సమస్యలు ఉన్నప్పుడు ఇన్వాల్వ్ అవుతారు.
కోర్టుకు వెళ్ళాం సార్.
కానీ గవర్నమెంట్ పరిష్కరించాల్సిన చూసి తప్పకుండా
బాధితులకు ఎట్లాంటి పరిస్థితి?
మాట్లాడతామంటే ప్రజాస్వామ్యంలో తప్పకుండా మాట్లాడాల్సి మాట్లాడే పరిష్కారం చూపాల్సి.
ఓకే.